ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో మరోసారి కాల్పుల మోత మోగింది. అరణ్యంలో మొత్తం మావోయిస్టులు ఎవరైతే ఉన్నారో పన్నెండు మంది స్పాట్లోనే ఎన్కౌంటర్ అయ్యారు. భద్రతా బలగాలకి ఇటు మావోయిస్టులకి జరిగిన ఎన్కౌంటర్లో పన్నెండు మంది మావోయిస్టులు స్పాట్లో ఎన్కౌంటర్ అయ్యారు. విజువల్ చూస్తున్నాం మనం. మావోయిస్టులకు మరొక ఎదురు దెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. అండ్ ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లాలో భద్రతా దళాలకు మావోయిస్టులకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఈ ఘటనలో పన్నెండు మంది మావోయిస్టులు హతమయ్యారు. వాళ్ళ దగ్గర నుంచి పెద్ద ఎత్తున ఈ యొక్క ఆయుధాలు కూడా స్వాధీనం చేసుకున్నారు. దేశవ్యాప్తంగా మావోయిస్టుల ఏరివేత కార్యక్రమం చాలా గట్టిగా కొనసాగుతోంది. మార్చి నాటికి మావోయిస్టులు లేని దేశంగా చేయాలని కేంద్రం కంకణం కట్టుకుంది. ఇందులో భాగంగా గత ఏడాది నుంచి దేశవ్యాప్తంగా భద్రతా దళాలు మావోయిస్టులను ఏరివేస్తున్నారు. సో ఇప్పటికే పలు రాష్ట్రాల్లో మావోయిస్టులు చాలామంది లొంగిపోయారు. మిగతా వారి కోసం ఎవరైతే ఇంకా దండకారణ్యంలో ఉండి కాల్పుల మోత మోగిస్తున్నారో వారి కోసం ఇంకా స్టిల్ జల్లెడ కొన జల్లెడ పడుతూనే ఉన్నారు. ఈ క్రమంలో ఈరోజు ఛత్తీస్గఢ్లో భద్రతా దళాలు భారీ ఆపరేషన్ చేపట్టాయి. సుక్మా జిల్లాలోని కొంటా కిస్తారాం అడవుల్లో మావోయిస్టులతో భీకర ఎన్కౌంటర్ జరిగింది. పన్నెండు మంది హతమయ్యారు. కొంటా ఏరియా కమిటీకి చెందిన సచిన్ మింగ్దు సచిన్ మింగ్దు కూడా హతమయ్యాడు. అండ్ సుక్మా ఎస్పీ కిరణ్ చవాస్ ఆధ్వర్యంలో ఈ యొక్క ఆపరేషన్ జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఐనాస్ ఇంకా ఏకే ఫార్టీ సెవెన్ వంటి ఆటోమేటిక్ ఆయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ప్రస్తుతం సుక్మా డిఆర్జీ సిబ్బంది సంఘటనా స్థలంలో పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అండ్ ఎస్పీ కిరణ్ చవాన్ కూడా అక్కడే స్పాట్లో ఉండి ఈ యొక్క పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మావోయిస్టుల ఏరివేత ఎప్పటి నుంచో కొనసాగుతుంది. ఇప్పటికే చాలామంది మావోయిస్టులు చనిపోయారు. సో రీసెంట్గానే హిడ్మా మరణం తర్వాత ఈ యొక్క బర్సీ దేవా కూడా పోలీసులు లొంగిపోవడం జరిగింది. సో దాని తర్వాత మనం కాన్సిక్వెన్స్ చూస్తున్నాం. మావోయిస్టులకి ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్. దాదాపుగా నలభై మంది ఉండాల్సిన కేంద్ర కమిటీ నలుగురు సభ్యులకే పరిమితం కావడంతో ఇటు అడవుల్లో ఉండే మావోయిస్టులు ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉండిపోయారు. ఒకవేళ పోలీసులు లొంగిపోదామా అంటే ఎక్కడ ఎన్కౌంటర్ చేస్తారనే భయం, లేదు అరణ్యాల్లో నుంచి బయటకు వచ్చి జనావాసాల్లోకి అందరితో పాటు కలిసిపోదామా, ఎవరన్నా గుర్తుపట్టి మా మమ్మల్ని మళ్ళీ పోలీసులకు అప్పగిస్తే అదొక టెన్షన్, లేదు ఎలాగో ఆపరేషన్ కగార్ చేపట్టారు కాబట్టి అఫీషియల్గా వాళ్ళ త్రూగానే వెళ్ళి లొంగిపోతే అంతో ఎంతో డబ్బులు ఇస్తారా అంటే కాల్ చేస్తారా, అసలు అసలు డబ్బులు ఇవ్వకపోగా కాల్ చేస్తారనే భయం. సో ఇలాంటి కాన్సిక్వెన్సెస్ మధ్య ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఇప్పుడు ఈ యొక్క మావోయిస్టుల అందరి పరిస్థితి అగమ్య గోచరంగా మారిందని చెప్పాలి ఒక రకంగా. సో ఏదేమైనప్పటికీ మావోయిస్టు ఆపరేషన్ చాలా గట్టిగా కొనసాగుతుంది. ఎట్టి పరిస్థితిలో సరిగ్గా మార్చి నాటికి ట్వంటీ ఫోర్ ఆగస్ట్ నుంచి ఈ యొక్క ఆపరేషన్ స్టిల్ కంటిన్యూ అవుతుంది. సో దాదాపుగా రెండు వేల పైచిలుకు మావోయిస్టులు ఇప్పుడు దాకా చనిపోయారు. రీసెంట్గా మల్లోజుల వెంకట్రాము ఆయన పా జాతీయ పార్టీ పెడతా అని చెప్పి బయటకు వచ్చారు. అండ్ హిడ్మా హిడ్మాని ఎన్కౌంటర్ చేశారు, వాళ్ళ భార్యని కూడా చంపేశారు. ఇంకా హిడ్మాతో పాటు చాలామంది మావోయిస్టులను చంపేశారు. దాని తర్వాత చిన్న చిన్న మావోయిస్టులు ఎవరైతే ఉంటారో, లైక్ హిడ్మాకి లెఫ్ట్ హ్యాండ్గా రైట్ రైట్ హ్యాండ్గా చేసినటువంటి రాజిరెడ్డి, వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడున్నారో తెలియదు. ఎందుకంటే ఆల్రెడీ బర్సిదేవా ఇప్పటికే పోలీసులకి లొంగిపోయాడు కాబట్టి తన దళంతో రాజిరెడ్డి ఎక్కడున్నాడని ఇప్పుడు సస్పెన్స్గా మారింది. సో పోలీసులకి ఎవరైతే ఇన్ఫార్మ్ చేస్తుంటారో ఎక్కడా కూడా హిడ్మా మరణం తర్వాత దాదాపుగా వన్ మంత్ అవుతుంది హిడ్మా మరణం అయ్యి, ఈ మధ్యలో రాజిరెడ్డి ఎక్కడున్నాడనే విషయంపై ఎక్కడ కూడా క్లూ లేదు. సరిగ్గా fifteen days back I think కేంద్ర కమిటీ ఒక లేఖ రిలీజ్ చేసింది. దాంట్లో రాజిరెడ్డి సేఫ్గా ఉన్నాడు, బర్సిదేవా సేఫ్గా ఉన్నారని చెప్పారు. సో టూ డేస్ బ్యాకే బర్సిదేవా ములుగు జిల్లాలోని అడవుల్లో పోలీసులకి దొరికి లొంగిపోయాడు. సరే, ఆయనే వచ్చి లొంగిపోయాడా లేకపోతే పోలీసులు రెడీ హ్యాండ్గా పట్టుకొని, అంటే మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ కాబట్టి ఎన్కౌంటర్ చేయకుండా తీసుకొచ్చారా, లేకపోతే మానవ హక్కులు డిమాండ్ చేస్తాయని చెప్పి తర్వాత ఎన్హెచ్ఆర్సీ కమిషన్స్ నోటీసులు ఈ తలకాయ నొప్పులు ఎందుకని చెప్పి వాళ్ళు పోలీసులు కాంప్రమైజ్ అయ్యారో తెలియదు. కానీ బర్సిదేవ మాత్రం ఫైనల్గా లొంగిపోయాడు. సో దీనిపై ఒక ఇవాళ రేపట్లో కూడా కన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉంది తెలంగాణ పోలీసుల సైడ్ నుంచి. డీజీపీ గారు ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉంది. సో మరికొద్ది గంటల్లోనే ఉండొచ్చు. సో ఏదైనప్పటికీ బర్సీదేవ లొంగిపోయిన తర్వాత కూడా రాజిరెడ్డి అసలు లెక్కలోకి రాలేదు పోలీసులకి. కానీ హిడ్మా మరణం తర్వాత వీళ్ళిద్దరిలో ఎవరిలో ఒకళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కేంద్ర కమిటీ సభ్యుడిగా అయితే మారతారు అని చెప్పి ఈవెన్ గ్రౌండ్ లెవెల్లో ఉన్న దండకారణ్యంలో ఉన్న మావోయిస్టులు కావచ్చు, లేకపోతే కేంద్ర కమిటీలో సభ్యులు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ అనుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మావోయిస్టుల్ని అంతం చేయాలని ఆపరేషన్ కగార్ చాలా గట్టిగా ప్లాన్ చేస్తుంది. సో ఇటు గడ్చిరోలి కావచ్చు, ఇంకా సుక్మా జిల్లాలో కావచ్చు, ఆ యొక్క గొల్లపల్లి ఫారెస్ట్ ఏరియా కావచ్చు, ఏదైతే మావోయిస్టులకి ఫెమిలియర్గా ఉన్న ప్రాంతాలు ఉంటాయో ఛత్తీస్గఢ్, ఇటు మారేడుమిల్లి, ఏలూరు, ఇంకా ఏఓబి ఏరియా, ఇటు తెలంగాణ ఛత్తీస్గఢ్ బోర్డర్ కావచ్చు, ఆంధ్ర ఛత్తీస్గఢ్ బోర్డర్ కావచ్చు. సో ఇవ ఇవన్నిట్లలో జల్లెడ పడుతున్నారు అడవుల్ని.
హిడ్మా మరణం తర్వాత ఆదివాసీలతో చాలా గట్టిగా ఇంటరాక్ట్ అవుతున్నారు పోలీసులు కూడా. డిఆర్జీ వాళ్ళు కావచ్చు, ఇంకా ఈ ఆక్టోపస్ గ్రే హౌండ్స్ వాళ్ళు కావచ్చు, ఆదివాసులతో ఎక్కువ కమ్యూనికేషన్ పెంచుకుని ఎలాగైనా సరే మావోయిస్టులు జాడ తెలుసుకోవాలి, వాళ్ళకి ఎవరైతే ఆయుధాలు సప్లై చేస్తున్నారో, ఇంతకుముందు కూడా ఆయుధాలు సప్లై చేసే వాళ్ళని ఆదివాసులు చెప్పేటోళ్ళు కాదు. ఇప్పుడు ఈ వరుస ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి కదా, సో అడవుల్లో కాల్పుల మూత మోగుతున్న తరుణంలో వీళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లో అంటే ఈ వీళ్ళందరూ పోతే మాది బాగుపడద్దా అని వీళ్ళకుంటే కార్పొరేట్ కంపెనీలు వస్తాయనే భయం ఒకవైపు ఉంది. సరే, మావోయిస్టులని చంపేస్తారా లేకపోతే సరెండర్ అవుతారా ఇవన్నీ పక్కన పెట్టుకుంటే వాళ్ళు చనిపోతున్న బ్యాక్ టు బ్యాకే అడవులు మొత్తం గుల్ల చేస్తున్నారు. కేవలం ఆపరేషన్ కగార్ మావోయిస్టుల కోసం పెట్టారా అంటే ఎక్కడైతే మెయిన్ మెయిన్ మావోయిస్టుల నేతల్ని, అగ్రనేతలను చంపేస్తున్నారో అక్కడ మొత్తం మైనింగ్ స్టార్ట్ అయిపోతుంది. అంటే దీనివల్ల నిజంగా అంటే ప్రజల్లోకి ఒక ఒక బ్యాడ్ రీఫార్మ్ చాలా వేగంగా స్ప్రెడ్ అవుతుంది. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఒకవేళ మావోయిస్టుల్ని చంపేసేసి ఈ యొక్క మైనింగ్ స్టార్ట్ చేయకుండా ఉంటే ఓకే ఫైన్, అందరూ జనాలు యాక్సెప్ట్ చేసేవాళ్ళు. కానీ మనం సోషల్ మీడియా ఓపెన్ చేస్తే మావోయిస్టుల గురించి మనం కొన్ని వార్తలు వింటూ ఉంటాం కదా, దానికి సంబంధించి చాలా ఈ మైనింగ్ వీడియోస్ అన్ని తెగ వైరల్ అవుతున్నాయి. సో ఏదేమైనప్పటికీ మావోయిస్టుల్ని అంతం చేయాలని కేంద్ర ప్రభుత్వం గట్టిగా చూస్తుంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.